కాగజ్నగర్ఎస్పీఎంమేనేజ్మెంట్ మరియు కాగజ్నగర్ సబ్ కలెక్టర్ శ్రద్ధ శుక్లాకు స్థానిక నిరుద్యోగ జేఏసీ పొన్నరమేష్ ఆధ్వర్యంలో సోమవారం మెమోరాండం ఇవ్వబడింది. ఐటీఐ, పాలిటెక్నిక్, ఇంజనీరింగ్ డిగ్రీ చదువుకున్న 150 మంది అర్హులైన స్థానిక యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పించాలని డిమాండ్ చేశారు. 2018లో పరిశ్రమ పునర్ప్రారంభ సమయంలో ఇచ్చిన హామీలను అమలు చేయాలని, స్థానికులకు ఉద్యోగాలు ఇవ్వడం లేదని నిరసన వ్యక్తం చేశారు. ఎస్పీఎం యాజమాన్యానికి మరియు సబ్ కలెక్టర్ కాగజ్నగర్ మెమోరాండంను ఇవ్వడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో విద్యార్థి నిరుద్యోగ జేఏసీ జిల్లా కన్వీనర్, కొమ్రంభీం జిల్లా ఎన్ఎస్యుఐ ఎండి ముజాముద్దీన్ హైమద్, జేఏసీ నాయకులు బి శ్రీనివాస్, శ్రీకాంత్, ఎండి అఖిల్ మరియు స్థానిక నిరుద్యోగులు పాల్గొన్నారు.
ఆ అమ్మాయికి ఇంతవరకు కూడా జాబ్ ఆపర్చునిటీ ఇవ్వలే. మినిమం వన్ వీక్ నుండి తిరుగుతూ ఉంటే కూడా ఎవరు కూడా ఎక్స్క్యూజ్ చేయట్లేదు, అడగట్లేదు.
ఎవరు తిరగమన్నారు? మేము ఉన్నప్పుడు వెంటనే ఫోన్ చేస్తాం కదా.
ఎక్కడ సార్ వస్తలేదు, వన్ ఇయర్ అవుతుంది రెజ్యూమ్ ఇచ్చి.
అరే ఓపెనింగ్స్ ఉంటే పిలుస్తారు, ఊరికి కూర్చోబెట్టలేం కదా, తీసుకుంటాం.
ఓ సార్, నాన్ లోకల్ వాళ్ళకి ఇచ్చారు.
సార్ మరి మిగతా వాళ్ళు ఎట్లా పని చేస్తున్నారు సార్? ఒక్క నిమిషం సార్, మిగతా వాళ్ళు ఎట్లా పని సార్? మీరు ఆలోచించారు ఒకటి వన్ రిక్వెస్ట్ థింగ్
సింపుల్ ఒకటే చెప్తున్నా, మీరు రెజ్యూమ్స్ ఇవ్వండి. ఓకే, ఇలా ఒకసారి రావాల్సిన అవసరం లేదు, రోజు రెజ్యూమ్స్ వస్తూ ఉంటాయి, పిలుస్తూ ఉంటాం మేము.
1.5 ఇయర్ అయింది సార్ ఒక అమ్మాయిది, 1.5 ఇయర్ అయింది.
సార్. ఎంతమంది లోకల్, ఒక్క నిమిషం, ఎంతమంది లోకల్ వాళ్ళు సార్? పర్సెంటేజ్ చెప్పగలుగుతారు సార్ మీరు?
దేని చెప్పాల్సిన అవసరం లేదు,
ఈ మధ్య కాలంలో ఎంతమంది తీసుకున్నారు?
అరే
అంటే మీరు చెప్పాల్సింది చెప్పారు, మీరు చెప్పారు సార్, మీరు చెప్పాలని చెప్పారు.
మేము ఉన్నప్పుడు తీసుకుంటాం గ్యారంటీగా. మేము మా దగ్గర ఓపెనింగ్స్ ఉన్నప్పుడు తీసుకుంటాం.
ఈ కంపెనీ ఓపెన్ కావడానికి స్టేట్ గవర్నమెంట్ 1000 కోట్లు వెచ్చించింది తెలుసా మీకు? ట్యాక్స్ రాయితీ ఉంది ఇక్కడ, ముడి సరుకు మీద రాయితీ ఉంది ఇక్కడ, ప్రభుత్వం సహకరించిన కంపెనీ నడుస్తుందా?
ఇప్పుడు అన్ని మాట్లాడే టైం లేదు. ఓకే, అది అవసరం కూడా లేదు.
సార్, మేము ఎక్స్క్యూజ్గా మాట్లాడుతున్నాం, మీకు రిక్వెస్ట్తో మాట్లాడుతున్నాము.
మా దగ్గర ఓపెనింగ్ ఉన్నప్పుడు కంపల్సరీ తీసుకుంటాం. మీకు రెజ్యూమ్స్ ఏమంటే ఇవ్వచ్చు. మేము కూడా అదే చెప్తున్నాం కదా,
ప్రెసెంట్ లోకల్ వాళ్ళకి మినిమం సార్,
లేదా మీరు కాదు సార్, మీరు కాదు.
మేము కూడా అదే చెప్తున్నాం.
లోకల్ వాళ్ళకి మినిమం 60% జాబ్ ఆపర్చునిటీ కలిగించాలి. ఇక్కడ అన్ని రాయితీలు అన్ని నుండి కూడా 60% పర్సెంటేజ్ ఇక్కడ కాదన్నారు వాళ్ళని తీసుకోవట్లేదు. నాన్ లోకల్ వాళ్ళకి ప్రియారిటీ ఇచ్చి ఎక్కువ జీతాలతో తీసుకుంటున్నారు. మరి ఇక్కడ ఉన్నట్టు నిరుద్యోగ యువత ఎక్కడికి వెళ్ళాలి? కంపెనీ ఉంది, దీనిపైన ఆధారపడి మేము చదువుకుని ఇంత దూరం వస్తే కూడా మాకు ఆపర్చునిటీ లేక నాన్ లోకల్ వెళ్తున్నాం.
అట్లా కాకుండా ఇక్కడ పనిచేసిన వాళ్ళు కూడా గతంలో
అదే మీరు ఇక ఆపర్చునిటీ ఇస్తే మేము వెళ్ళామా సార్? ఎందుకు వెళ్తాం మేము? మా
మీకు ఇప్పుడు ఇంట్రెస్ట్ ఉంటే ప్రొఫైల్స్ ఇవ్వండి. ఓకే, గ్యారంటీగా తీసుకుని మా దగ్గర ఓపెనింగ్ ఉన్నాడు కంపల్సరీగా ఫోన్ చేస్తాం.
100% సార్.
గతంలో ఇక్కడ పనిచేసిన వాళ్ళు కూడా పని లేకపోతే బయట కంపెనీలో పని చేసుకున్నారు సార్.
ఇదొకటి ఇది మాకు విషయం ఏంటంటే డిగ్రీ వాళ్ళు డిగ్రీ సార్, ఐటీఐ.
నాన్ లోకల్ వాళ్ళకి ప్రియారిటీ ఎక్కువ ఉంది.